క్రిస్టియన్ మైనార్టీ తూర్పుగోదావరి జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు బిషప్ డాక్టర్ నక్క ఆనంద మార్గ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాజనగరం నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు పరిగేటి ప్రసన్న కుమార్ యూసీఏ అధ్యక్షులు చీరా ప్రసాద్ యూసీఏ అధ్యక్షులు బిషప్ దడాలరాజు గౌరవాధ్యక్షులు యూసీఏ గౌరవ పెద్దలు ఎలియాజర్ ఏపీ రంజిత్ పరంజ్యోతి బిషప్ పివీ రత్నం పాల్గొని అధ్యక్షులను ఘనంగా సన్మానించారు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాం మన రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైనటువంటి తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వము క్రైస్తవులైన వారికి లేక పాస్టర్లైనటువంటి వారికి ఏవైతే వసతులు ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారో సూపర్ సిక్స్ అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి గత ప్రభుత్వంలో వలే ఈ ప్రభుత్వంలో కూడా క్రిస్టియన్ మైనారిటీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి ఆ మైనారిటీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఈటే స్వామిదాసు గారిని వారు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బిషప్ పడప నాగమోహన్ రావు గారిని ఉమ్మడి రాష్ట్ర మైనారిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొనిద పవన్ కళ్యాణ్ గారు వారిని ఏర్పాటు చేయడం జరిగింది మరి మొన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి ఆ క్రమంలో ప్రతి జిల్లాకి కూడా ప్రతి మండలానికి కూడా క్రిస్టియన్ మైనారిటీ తరఫున ఒకళ్ళు ఆర్గనైజర్గా ఉండాలి ఒక పెద్దగా ఉండాలి ఒక అధికారంలో అనేక మంది పాస్టర్లు ఉండి వారి బాగోగులన్నీ చూసుకోవడానికి ప్రతి నియోజకవర్గానికి మండలానికి కూడా అధ్యక్షులు చైర్మన్లు ఉండాలని చెప్పి వారు ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లాకు మరి నన్ను అంటే సేవరత్న బిషప్ నక్క ఆనంద్ కుమార్ అనేటువంటి నన్ను ఈ మైనారిటీ ప్రెసిడెంట్గా మరి పెద్దలైన వారు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కాకినాడ జిల్లాకు వచ్చి బిషప్ కె ప్రసాద్ గారిని అల్లూరు సీతారామరాజు జిల్లాకు వచ్చి టి పరిషద్ బాబు గారిని పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చి కే రత్నరాజు గారిని అలాగే పల్నాడు జిల్లాకు వచ్చి ఎస్సాకు గారిని మన పోయిన వారం వరకు ఒక ఏడు జిల్లాల ఎనిమిది జిల్లాలకు ఏర్పాటు చేయడం జరిగింది మిగిలిన కార్యక్రమాన్ని కూడా వాళ్ళ త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటన చేశారు అయితే మైనారిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మరి రోజున చాలామంది దైవ సేవకులు పల్లెటూరులో చేసే వాళ్ళు కూడా వారి పరిస్థితి చాలా దయనీయమైన స్థితిలో ఉంటూ ఉంటుంది సరైనటువంటి ఆరాధన చేసుకోవడానికి స్థిరమైన మందిరాలు లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు అయితే వారికి అందరికీ కూడా మైనారిటీ తరఫున ఎంతో కొంత సహాయం చేసి వారి మందిరాల నిర్మాణానికి లేదు ఏవైనా మందిరాలు కొంచెం దెబ్బతిని పాడయ్యి పాత మందిరాలుగా ఉంటే వాటికి రిపేర్స్ చేసి చేయించుకోవడానికి అలాగే మందిరాలకి చుట్టూరు ప్రహారీ కూడా కానీ ఫెన్షింగ్లు కానీ వేసుకోవడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీకి ఏ నిధులైతే నిర్ణయిస్తుందో వాటిలో నుండి అందరికీ సమానంగా ప్రతి జిల్లాకి కూడా సమానంగా వాటిని వారు ఏర్పాటు చేస్తామని చెప్పి స్వామిదాస్ గారు హామీ ఇవ్వడం జరిగింది అలాగే రాబోయే దినాలలో క్రైస్తవులకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది కలిగినా క్రైస్తవులైన వారికి అందరికీ ముందుగా నేను నిలబడతానని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొన్నిదారు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది మరి ప్రస్తుతానికైతే తూర్పుగోదావరి జిల్లాలో నన్ను నియమించిన తర్వాత మన జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గ అధ్యక్షులను నేను ఏర్పాటు చేయడం జరిగింది అలాగే రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఆ ఉన్న మిగిలిన నియోజకవర్గ చైర్మీన్లు అలాగే మంద్రస్థాయి చైర్మీన్ కూడా మరి ఏర్పాటు చేసి ఈ మైనారిటీలో మరి దేవుని ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి మన పర అనేటువంటి భేదం లేకుండా సాధారణంగా ఏంటంటే ఎవరైనా కూడా ఏదైనా అధికారం వచ్చేలా ఒకలా ఉంటారు వచ్చిన తర్వాత ఇంకోలా మారిపోతూ ఉంటారు కానీ నా ఉద్దేశం ఏంటంటే మన పర అనేటువంటి భేదం లేకుండా ప్రతి క్రైస్తవునికి ప్రతి దైవ సేవకునికి ప్రతి పాస్టునికి కూడా ప్రభుత్వం నుండి మైనారిటీ ద్వారా రావాల్సినటువంటి నిధుల విషయంలో శక్తి వంచన లేకుండా కృషి చేసి వారి యొక్క అభివృద్ధికి నేను తోడ్పడతానని తెలియపరుస్తున్నాను అలాగే మండలాల్లో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ ఎక్కడైతే క్రైస్తవులైనటువంటి వారికి ఈ శ్మశాన వాటికలు లేవో ఆల్రెడీ రాష్ట్ర ప్రెసిడెంట్గా నేను మాట్లాడడం జరిగింది శ్మశాన వాటికల గురించి అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ గురించి అలాగే మరి ఎవరైనా చనిపోతే వాళ్ళని బాక్సులు పెట్టి తీసుకెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన వాహనం గురించి కూడా అడవడం జరిగింది అయితే ఒక ఆరు నెలలు పోయిన తర్వాత ప్రభుత్వం అంతా సెట్ అయిన తర్వాత రాబోయే దినాల్లో మరి అన్ని అరేంజ్ చేస్తామని చెప్పి క్రిస్టియన్ మైనారిటీ తరఫున ద్వారా హామీ ఇవ్వడం జరిగింది మరి ఈ అవకాశం నడిపించినటువంటి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారికి అలాగుననే రాష్ట్ర మైనారిటీ ప్రెసిడెంట్ గారు ఈటే స్వామిదాసు గారికి అలాగుననే